ప్రతి పనిలోన చిచ్చు పెట్టి ఒకరొకరికి కొట్లాడి పెట్టే తత్వం కలిగిన కుటుంబం అమర్నాథ్ రెడ్డి గారి కుటుంబం. ఇప్పుడే మన బోస్ గారు చెప్పారు, గెలిచిన తర్వాత ఆయన ఎప్పుడూ సైకిల్ పై సైకిల్ గుర్తుపైన గెలిచి మంత్రి ఎప్పుడు కాదా. మా గుర్తు జగనన్న గుర్తు, ఫ్యాన్ గుర్తు పైన గెలిచి సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి పోయి ఈ ఇంటి పేరు పెట్టుకుంటారు. ఆడబిడ్డలు ఎవరైనా ఆస్తి ఎక్కువ కోరుకుంటారు, అది సహజం. ఏ మా నాయన ఆస్తి మా తాత మాకు కూడా కావాలంటారు. కానీ ఈమె ఏమడుగుతుంది, బాగా అడుగుతా ఉంది రాజకీయంగా. రాజకీయంగా ఈయన ముఖ్యమంత్రి అయితే ఆమె కూడా ముఖ్యమంత్రి కావాలా? నువ్వు పార్టీ పెట్టి గెలుచుకొస్తాము. జగనన్న పెట్టిన పార్టీ ఇది, జగనన్న సొంత పార్టీ. అతన్ని పిచ్చి మెచ్చుకుని ఎవరి దగ్గరికి పోలా. ఇన్ని
మొదటగా గౌరవ ప్రజాప్రతినిధుల చేతుల మీద ఈ నాలుగో విడత గౌరవ చిన్నారికి పార్లమెంట్ సభ్యుల నుంచి చిరుకానుక.
ముందు కూర్చున్న మహిళా మనులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే చిట్ట చిట్ట చివరిగా నాలుగో విడతగా ఈ పట్టణంలో సుమారు ముప్పై ఒక్క కోట్ల రూపాయలు చెక్కును అంద అందజేసుకు అంద తీసుకోబోతున్న మహిళా మనులందరికీ ఈ రోజు నుంచి నాలుగో విడత మీకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి రుణ విముక్తులు కాబోతున్నారు కాబట్టి మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఈ ఒక్క పథకమే కాదు, సుమారు ముప్పై సంక్షేమ పథకాల తరఫున ప్రతి ఇంటిని బటన్ నొక్కితే నేరుగా మీ ఇంటికి మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేటట్టు చేసి ఎక్కడ పొరపచ్చాలు లేకుండా లంచాలు లేకుండా మీ అకౌంట్లోకి డబ్బు చేరుతుంది. దీనిలో భాగంగానే ఇప్పుడు కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు ఈ ఎన్నికల తర్వాత కనుమరుగైపోతున్న తెలుగుదేశం నాయకులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమో, ఈ ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి కూడా ఇవే చివరి ఎన్నికలు.
నా వల్ల కాదురా, తట్టుకోలేను రబ్బా. మస్తానికి.
ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా అతను బంపర్ మెజారిటీతో ఓడిపోతాడు. ఆయన వెంకటే వెంకటే గౌడ్ని ఏమీ చేయలేడు. వెంకటే గౌడ్ మంచితనమే ఆయన్ని గెలిపిస్తుంది. మా మిథున్ రెడ్డి గారు, రామచంద్ర గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశీర్వదించి పంపిస్తున్నారు కాబట్టి వారి గౌరవాన్ని మనము నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఓటర్లందరిపైన ఉంది. కాబట్టి ఇంకా అమర్నాథ్ పేరు ఎందుకు చెప్తున్నానంటే మా ఎమ్మెల్యే గారు చెప్పలేరు, మాకు పక్కనే మా ఊరే, ఆయన చిన్నప్పటి నుండి తెలుసు, వాళ్ళ నాయన గారు మాకు తెలుసు. దౌర్జన్యాలకు దహనకాండలకు మారు పేరు. ప్రతి పనిలోన చిచ్చు పెట్టి ఒకరొకరికి కొట్లాడి పెట్టే తత్వం కలిగిన కుటుంబం అమర్నాథ్ రెడ్డి గారి కుటుంబం. ఇప్పుడే మన బోస్ గారు చెప్పారు, గెలిచిన తర్వాత ఆయన ఎప్పుడూ సైకిల్ పై సైకిల్ గుర్తుపైన గెలిచి మంత్రి ఎప్పుడు కాదా. మా గుర్తు జగనన్న గుర్తు, ఫ్యాన్ గుర్తు పైన గెలిచి సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి పోయి ఫ్యాన్ గుర్తు పైన గెలిచి సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడ మినిస్టర్ అయిన తర్వాత వీకోటకు వెళితే ఒక ఎస్సీ అబ్బాయి ఏమన్నా మేమంతా ఓట్లేసి గెలిపిస్తామంటే ఆయన అన్న మాటలేం తెలిసినా, రే మీరు గ్రామ సింహాలంటే మీరు కుక్కలురా, కుక్కలు మా వెనకకే వస్తుంటాయి కానీ మీకెక్కడిదా అధికారం, మమ్మల్ని మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఏమన్నాడు. మీరు గుర్తుపెట్టుకోండి, చిన్నప్పటి నుండి నేను తెలుసు ఆ ఊర్లో ఆ రోజు వాళ్ళపైన కంటెస్ట్ అదే కారణం. ఆ గ్రామంలో ఉండే ఎస్సీ సందరులు ఈ రోజు కూడా బాధ పెడుతున్నారు. ఆ రోజుల్లో నాగయ్య సుద్దుగుంటపల్లి నాగయ్య నేను సర్పంచ్గా పెట్టి గెలిపించిన సత్తా నాకు ఉంది. ఆ రోజు కూడా వాళ్ళ ఊర్లో ఏజెంట్గా ఈ సుద్దుగుంటపల్లి నాగయ్య ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఊర్లోకి ఎవరిని పోలేరు. ఎలక్షన్ రోజు ఎక్కడ లేని దౌర్జన్యం చేస్తారు ఈ రోజు కూడా. కానీ ఎదుర్కొన్నాం ఆ రోజు నుంచి. అదేవిధంగా ఆయన చంద్రబాబు నాయుడు కూడా దళితులుగా ఎవరన్నా పుట్టాలనుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఉంటే, ఇలాంటి వాళ్ళకి మనం ఇంకా ఓట్లు వేస్తున్నామంటే అంబేద్కర్ రాజ్యాంగం తరపు నుంచి మన ఓటు హక్కు నిజంగా విలువ లేకుండా చేసిన వాళ్ళు అవుతాం అమర్నాథ్ రెడ్డి గారు ఓటేస్తే కనుక. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమర్నాథ్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించకపోతే మన మనుషులే కాదని చెప్తున్నాను. ఇక్కడ ముందు మున్సిపల్ ఎలక్షన్ జరిగితే కూడా కర్ణాటక నుండి కర్ణాటక ముస్లిమ్స్ లేడీస్ తీసుకొచ్చేసి బుర్కాలు వేయించి గెలిపించుకున్నారు వార్డు ఎలక్షన్ జరిగితే కూడా. వాళ్ళ నైపుణ్యమే అది. ఎందుకంటే నెక్కుందులో కూడా ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఆ బూత్లో ఆ బాక్స్ ఎత్తి బాయిలే వేస్తాడు ఈ అమర్నాథ్ రెడ్డి. ఈయన దరిద్రం బట్టి చంద్రబాబు నాయుడు అంటాడు, బాబు కొంచెం ఉండే చంద్రబాబు నాయుడు పాపాలు చేయని రెడ్డి అంటాడు. వెధవ రామచంద్రారెడ్డిని అంత మాట అంటే నీకు ఎక్కడ ధైర్యం వచ్చింది? నువ్వు రామచంద్రారెడ్డిగా ఈ జిల్లాలో ఏ బాబు ఉండరా మీరు కొంచెం కూడా, ఏ రెడ్డప్ప కొంచెం ఉండిపించాను కూడా. రామచంద్రారెడ్డి డిసిసి ప్రెసిడెంట్గా వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు ఎన్నుకోడుతున్న తర్వాత ఎన్టీ రామారావు పీరియడ్లో కానీ చంద్రబాబు పీరియడ్లో కానీ ఈ జిల్లాలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ వైకాపా వచ్చిన తర్వాత కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ మామ కానీ బతికి బట్ట కట్టలేదు, వాళ్ళకి సీట్లు రాలేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు మాదే మెజారిటీ, రామచంద్రారెడ్డి మెజారిటీతో ఉంటున్నాడు. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ జిల్లాలు మూడు నాలుగు జిల్లాలు రాయలసీమ ఆయన తీసుకుంటే సర్కార్ దృష్టికి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి మీకు మిథున్ రెడ్డి ఎంత కష్టపడుతున్నాడో మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి కోసం ఇంత కష్టపడుతుంటే వాళ్ళపై నువ్వు పాపాలు రామచంద్ర రెడ్డి వెద ఎట్లా నీకు ఆ నోరు ఎట్లా వస్తుంది? వాచి పడేస్తాం, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కుప్పంలో ఓడించేస్తాము, కుప్పంలో కుప్పంలో నారా చంద్రబాబు నాయుడు ఓడించకపోతే మీ మనుషులే కాదు, ఇది రాసి పెట్టుకోండి. అమర్నాథ్ రెడ్డి లాంటి వెయ్యి మంది వచ్చినా మేము గెలిపిస్తాం, అమర్నాథ్ రెడ్డిని ఇక్కడ ఓడిస్తాం. ఇప్పుడే చెప్తున్నాను, నీ కుట్రలో కుయుక్తులకు భయపడే వ్యక్తులు ఎవరు రారు. ఆ రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విలువ చెప్తాను, ఎందుకంటే నేను ఆయన పొగడం లేదు. ఆ రోజు కాళహస్తిలో రెండు వేల పద్నాలుగులో పోయి మిథున్ రెడ్డిని అడిగాను, జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు, ఏం లేదు జగన్ రెడ్డి గారు, చిన్న మాట వినండి, మీరు రైతులకు రుణమాఫీ చేస్తామని మన పార్టీ గెలుస్తామన్నాడు. పాపం ఆయన నిజాయితీ పరుడు కాబట్టి, అన్నా నేను రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి నేను అబద్ధం చెప్పను, అంత డబ్బులు తీర్చలేను కాబట్టి ఆ రోజు మేము కొన్ని ఓట్లతో ఓడిపోయినాం, మేము సీఎం కాలేకుండా. అదే మిథున్ రెడ్డి గారు కూడా చిన్న పొరపాటు చేశారు. రామచంద్ర అడుగుతున్నాడు, రే అమర్నాథ్ రెడ్డి తేవద్దురా, వాళ్ళకు మనకు సంబంధించిన వాళ్ళు కాదు, కుట్రలో కుయుక్తులు, వాడిని తీసుకొస్తే మనకే అన్యాయం చేస్తారా, ప్రజల దగ్గర మనకు చెడ్డ పేరు వస్తుంది అడుక్కున్నాడు రామచంద్ర. నాకు తెలుసు. ఈయన నాన్న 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 రామచంద్ర ఈసారికి రాని అమరాకు సీట్ ఇస్తా ఉన్నా, ఈయన ఈయన ఒప్పించినాడు, రామచంద్రారెడ్డిని ఒప్పించింది ఈయన. ఆ పాపం ఏమంటే మనకు మన పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి మినిస్ట్రీకి వెళ్ళి ఈ రోజు మా పైన అభాండాలు వేస్తాడంటే రామచంద్రారెడ్డి గారు, ఈయన అమర్నాథ్ రెడ్డి కానీ నారా చంద్రబాబు కానీ వాడికి మాటలు తిరగవు. లోకేష్ మా వాడు కూడా మమ్మల్ని తిడతాడు, మేమెందుకు తిట్టించుకోవాలి? మేము రాజాగా పరిపాలన చేస్తున్నాం, నిక్కచ్చిగా పరిపాలన చేస్తున్నాం. రామచంద్ర ఫ్యామిలీ అంటే కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా దాన ధర్మాలు చేస్తారు, పార్టీని కాపాడుకోండి, జగన్మోహన్ రెడ్డికి పేరు వచ్చేటట్టు చేస్తున్నారు. ఇలాంటి మరి మహిళలందరినీ మీకు చెప్తున్నాను, అమర్నాథ్ రెడ్డి మాటలు ఎవరికైనా నమ్మకండి. ఆయన చిత్తు చిత్తుగా ఓడించిన రోజే పలమనేరుకి ఇంకా మంచి పేరు వస్తుంది ఖచ్చితంగా. ఈ ఈయన ఇప్పటి వరకు కూడా ఆయన పాపాలు అంటాడు, శివశక్తి గురించి మాట్లాడు, రేట్లు లేదని దరిద్రం బట్టి చంద్రబాబు నాయుడు నువ్వు విజయ డైరీ బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది, ఆ ఎన్నికల్లో మేము గెలిచినాం, మేము వల్లివేడు రాజు కృష్ణారెడ్డి కూడా మేము ప్రెసిడెంట్గా చేస్తున్నాం. అలాంటి ఫ్యాక్టరీని వీళ్ళు చిన్న ఉన్నాడు ఆ రోజు కూడా భాస్కర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి గన్ ఎత్తుకొని పరిగెత్తుకుంటూ పోతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినాడు. తెలుగుదేశం ఎవరు లేరు కూడా లేరు. అలాంటి రోజులు మాకు తెలుసు. ఆ డైరీని మూపించి నువ్వు కాదా, నీకు పాపాలు చుట్టుకోలేదా? కరువు కాలాల్లో మా ప్రాంతంలో ప్రతి ఇంటికి బీద వాళ్ళకు ఆవులకు లోన్లు ఇచ్చి ఈయన మిథున్ రెడ్డి గారు గవర్నమెంట్ కన్నా మన రేటు రేటు ఎక్కువ చేసి మా ప్రాంతంలో ఇస్తుంటే ఆ శివశక్తి డైరీ గురించి కామెంట్ చేస్తావు. నీకు షుగర్ ఫ్యాక్టరీ ఎవరు మూపించింది? చంద్రబాబు నాయుడు కదా. విజయ డైరీని మూపించింది చంద్రబాబు కదా. పోనీ ఈ ఫ్యా ఈ ప్రాంతంలో కుప్పంలో కూడా ఒక ఫ్యాక్టరీ పెట్టినాడు. ఇప్పటికి బాబు వస్తే జాబ్ ఒక్క ఇప్పుడు వరకు ఒక ఉద్యోగం మీద. అదే జగన్మోహన్ రెడ్డి నాలుగు లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలు ఇచ్చినాడు, రెండు లక్షల యాభై వేలు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినాడు, సుమారు ఆరు లక్షల ఉద్యోగాలు అన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి తప్పు పెట్టే కెపాసిటీ ఎక్కడుంది? నువ్వు అందరి పంచులు తిరుక్కుంటున్నావు. ఏ పంచకపోతే ఏ పార్టీ నన్ను పొత్తుగా పెట్టుకుంటారో వాళ్ళ దగ్గర చేరాలని చూస్తున్నావు. కానీ నీ ముఖాన్ని గురించి అందరికీ తెలుసు, నిన్నెవరు రానేలేదు. ఢిల్లీకి పోతే కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం లేదు. వాళ్ళు ఊరిగా చెప్తున్నారంటే ప్రెస్ను మీడియాను ప్రెస్ను మీడియాను ప్రెస్ను మీడియాను తప్పులు చెప్పి అబద్ధాలు చెప్పి మీ తరఫున వాళ్ళు పబ్బం కట్టుకుంటారు చెప్తే వాళ్ళకి ప్రజలు ఎవరు తోడుగా లేరు, నీడుగా లేరు, వాళ్ళకి ఓట్లు అయినా కూడా లేదు. కాబట్టి మీడియా మిత్రులకు, పత్రిక వాళ్ళకు మీరు ఆ రెండు పత్రికలు మూడు పత్రికలు మాకు అగైనిస్ట్గా రాస్తూనే ఉన్నాయి. కానీ నిజాలు రాయండి, ఇప్పటికైనా నిజాలు రాయండి. కానీ జగన్మోహన్ ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పడం లేదండి. నేను నిజమే మాట్లాడతాను, ఏమన్నా అయిపోని అని నిజమా? మరి నిజాలు ఎందుకు రాయరు? ఇంకొక ఆమె ఇప్పుడు తయారైంది, మా పార్టీలో పుట్టి మా పార్టీలో పెరిగి వైఎస్ఆర్ పేరు చెప్పుకుంటూ ఏమే వైఎస్ఆర్ పేరు చెప్పుకుంటూ ఆమె వైఎస్ఆర్ షర్మిల అని చెప్పుకుంటా ఉంది. అదే నా నారా చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి చెప్పుకుంటుంది, ఆ కోడలు నారా అని చెప్పుకుంటుంది. మిగతా ఇందిరాగాంధీ కూడా గాంధీని ఎందుకు పెట్టుకునింది? ఆ మొగుడి పేరు గాంధీకి ఫిరోజ్ గాంధీ కాబట్టి గాంధీని పెట్టుకుంది. వాళ్ళ సర్నేమ్ అట్లా వస్తుంది. ఈమె వైఎస్ఆర్ ఆడబిడ్డ, ఇంట్లో పుట్టిన బిడ్డ ఎవరైనా ఇంట్లో అన్నకు తమ్ముడుకు నాయనకు మంచి పేరు తేవాలంటారు. కానీ ఈమె శత్రువుగా తయారైతే మీరందరూ ఓట్లేస్తారా? షర్మిల మాట వింటారా? కాంగ్రెస్కు ద్రోహం చేయండి వాళ్ళు కాదా? చంద్రబాబు నాయుడు కుట్రదారుడు కదా? అలాంటి వాళ్ళ దగ్గర ఈ షర్మిల చేరిందంటే షర్మిల వాళ్ళ భర్త పేరు పెట్టుకోమని చెప్పు, ఇంకొకటి పేరు పెట్టుకోమని చెప్పండి. వైఎస్ పేరు పెట్టుకుంటే పాపం పెట్టుకుంటున్నాము కూడా. మీరు ఎవరినా వచ్చి ఎదిరించి అడగండి, ఆ మొగుడి పేరు పెట్టుకోమని సర్నేము, ఈ ఇంటి పేరు పెట్టుకున్న తర్వాత ఆడబిడ్డలు ఎవరైనా ఆస్తులు హక్కు కోరుకుంటారు, అది సహజం. ఏ మా నాయన ఆస్తి మా తాత మాకు కూడా కావాలంటారు. కానీ ఈమె ఏమడుగుతుంది? బాగా అడుగుతా ఉంది రాజకీయంగా. రాజకీయంగా ఈమె ముఖ్యమంత్రి అయితే ఆమె కూడా ముఖ్యమంత్రి కావాలా? నువ్వు పార్టీ పెట్టి గెలుచుకో చూస్తాము. జగనన్న పెట్టిన పార్టీ ఇది, జగనన్న సొంత పార్టీ. అతన్ని పిచ్చి మెచ్చుకుని ఎవరి దగ్గరికి పోలా. ఇన్ని ఇంతమంది రాజకీయ నాయకులందరూ జగన్మోహన్ పాఠాలు నేర్చుకోవాలి. సొంతంగా పార్టీ పెట్టుకొని సొంతంగా గెలిచి సొంతంగా మినిస్టర్ చేసుకునేసి సొంతంగా పరిపాలన చేసి ఆడవాళ్ళే నాకు ఆరాధ్య దైవం, మహిళలే నా కన్నతల్లులు, మహిళా మండలందరికీ నేను సహాయం చేయాలి, ప్రతి మహిళ బాగుపడాలి, ప్రతి మహిళ నాయకురాలు కావాలి. యాభై పర్సెంట్ ఉద్యోగాలు మీకు ఇచ్చినాడు. ఏమ్మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత యాభై వేల పోస్టులు మీకు అందరికీ ఇచ్చినాడు రాజకీయంగా. ఆ విధంగా ఏ ముఖ్యమంత్రి చేయలేదే. అలాంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మనం చూస్తామా? కాబట్టి మీకందరికీ మీకందరికీ పాదాబోధన చేసుకుని తెలియజేసుకునేది ఏంటంటే, ఖచ్చితంగా మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఈసారి ఓట్లు వేయాలి. వెంకటగౌడ గారు ముప్పై వేలు కాదు యాభై వేల పైన ఈసారి మెజారిటీ గెలిపిద్దాం మీరు. ఆయన చాలా చిన్న కుటుంబంలో వచ్చినాడు. వాళ్ళ ఆయన ఎమ్మెల్యేగా పనిచేయాల, వాళ్ళ ఆయన ఎంపీగా పనిచేయాల, వాళ్ళ ఇంట్లో ఎవరు మినిస్టర్గా పనిచేయాల, పెద్ద భూస్వామి కాదు, చిన్న కూలి పని చేసుకుంటే బెంగళూరు నుండి వస్తే మిథున్ రెడ్డి గారు అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేశాడు. రామ్ చరణ్ గారు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళని టికెట్ ఇచ్చినారు. ఇలాంటి వాళ్ళు మనం చేరదే వల్ల పెద్ద.
పెత్తందారులు తీసుకొచ్చి ఎవరు మీ కళవాతి అమర్నాథ్ రెడ్డి గారిని అలాంటి వాళ్ళు తీసుకొచ్చి మనం వేయలేక్కర్లేదు ఓట్లు. నిజంగా పాపం చుట్టుకుంటుంది మనకు. చంద్రబాబు వస్తే ఎదిరించండి, అమర్నాథ్ రెడ్డి వస్తే ఎదిరించండి, ఎవరు నిలబడినా పర్వాలేదు. మీరు మహిళా తల్లులు, మీరు కట్టుకుంటే, మీరు జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈసారి ముఖ్యమంత్రి అయితే మనకందరికి కూడా ఈ రాష్ట్రం అంతా, ఈ ప్రాంతం ముఖ్యంగా ఇప్పుడు హంద్రీనీవా నీళ్లు రామచంద్ర గారు, మిథున్ రెడ్డి గారు కలిసి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి హంద్రీనీవా నీళ్లు తెస్తున్నారు మనకు. ఈ ఈ ఈ చిన్న పని కూడా చేయలేకపోయినాడు చంద్రబాబు నాయుడు. ఈ ఈయన మినిస్టర్గా ఉండి ఒక ఫ్యాక్టరీ చేయలేకపోయినాడు అమర్నాథ్ రెడ్డి. మీరు మా దగ్గరికి ఇచ్చే ఓట్లు ఎట్లా ఎట్లా అడుగుతారు? మేము ఇంకా అంతా వెర్రి వెంగళప్పలు కనపడుతున్నామా? దయచేసి మీరు ఓట్లు వేయద్దండి, ఆ నీళ్లు వస్తాయి. మాకు పూనూరులో కూడా ఐదు వేల కోట్లతో ఫ్యాక్టరీ వస్తూ ఉంది. ఈ ప్రాంతం అంతా గండ్రాజపల్లి దగ్గర వస్తుంది కాబట్టి ఈ ప్రాంతం అంతా బాగుపడుతుంది. పారిశ్రామికంగాను నీటి వసతి, తాగేదానికి సాగు చేసుకుని నీళ్లు వస్తాయి. ఈ ప్రాంతం అంతా సుభిక్షంతో ఉంటుంది. అందుకోసం మనం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రికి చేస్తే నాకు నాలాంటి వాడికి పోయినసారి నాకు మిథున్ రెడ్డి గారే, అన్నగారు రామచంద్ర గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి నాకు టికెట్ తీయించినారు. నేను అప్పుడు ఒక రూపాయి ఖర్చు పెట్టలే. రెండోసారి కూడా నాకు టికెట్ ఇచ్చినారు. నా దగ్గర ఇంతవరకు రూపాయి తీసుకోవాలా. ఒకే మాట చెప్పినాడు మిథున్ రెడ్డి గురించి పొగడంలా, సార్ మీరు మీ కారుకి డీజిల్ పెట్టుకొని తిరుక్కోండి సార్, మీరు గెలిచిపోతున్నారు సార్. నాకు ఇంత ఇంత మహానుభావుడు ఎవరిలో ఉంటారో చెప్పండి. నన్ను నాలో ఏముండదు, నేను వాళ్ళ దగ్గర ఒబీడియంట్గా ఉంటే తప్పితే నా దగ్గర ఆస్తులా పాస్తులా డబ్బులా ఏమీ లేదు. కాబట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళు చేర్తిస్తున్నారు, ఎలాంటి వాళ్ళు నాయకులు చేస్తున్నారు. వెంకటగౌడ్ పెద్ద సాగుకారి కాదు. అలాంటి వాడికి రెండోసారి మళ్ళీ మేము ఎమ్మెల్యే చేస్తున్నామంటే మనం ఒప్పుకోవాలి కదా. అలాగే భరత్ వచ్చాడు ఇప్పుడే మా పార్టీ ప్రెసిడెంట్ భరత్. భరత్ చంద్రబాబును ఓడించింది ఈయనే, చంద్రబాబును ఓడించేది భరత్, కాబోయే మంత్రి కూడా ఈయనే. కాబట్టి ఇలాంటి వాళ్ళు చేర్చిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, రామచంద్ర రెడ్డి, మిథున్ రెడ్డి. కాబట్టి ఇలాంటి వారి నాయకత్వం మనకు కావాలి, ఇలాంటి వారిని మనం నమ్ముకోవాలి. రాజకీయం మనమంతా యువపాయ బాగుపడాలి, ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా బాగుపడాలి. మీ రుణం మీరు తీర్చుకోవాలి, మీ ఓటు వృధా కాకూడదు, మీ అమూల్యమైన ఓటు వృధా కాకూడదు. కాబట్టి మంచి వాళ్ళకే ఓట్లు వేయండి, ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించండి. నన్ను వెంకటే కాడుకున్నా మీరు ఆశీర్వదించి గెలిపిస్తారని మీకు అందరికీ పాదాభివందనం చేసుకుని గెలుపుతుంది. జై జగన్.